అందరికీ నమస్కారం. ఈ కార్తీక మాసంలో ఎంతో శక్తివంతమైన శివపార్వతుల ప్రేమ కథను వింటున్నారో వారికి ఆ మహాశివుడి అనుగ్రహం కలుగుతుంది. ఓం నమః శివాయ. ప్రతి ప్రేమకు ఒక కథ ఉంటుంది. కానీ శివుడు మరియు పార్వతీ అమ్మవారి ప్రేమ కథ మాత్రం ప్రేమ కంటే ఎక్కువ. కాలం ఆరంభమయ్యే ముందు విశ్వంలో ఏకైక శక్తి శివతత్వం. అతను సంపూర్ణంగా స్వతంత్రుడు, నిశ్శబ్దంలో లీనమై ధ్యానం చేసేవాడు. అదే సమయంలో భూమి మీద హిమవంతుడు అనే రాజు తన కుమార్తె పార్వతిని జన్మనిచ్చాడు. పార్వతీదేవి అనగానే ప్రేమ, ఓర్పు, శక్తికి ప్రతిరూపం. ఆమె హిమవంతుడు మరియు మోనాదేవి కుమార్తె కాబట్టి ఆమెను హిమవతి లేదా గౌరీదేవి అని కూడా పిలుస్తారు. ఆమె చిన్నప్పటి నుంచి శివుని కథలు విని పెరిగింది. యుక్త వయసు రాగానే తాను మహాశివుణ్ణి వివాహం చేసుకోవాలని తల్లిదండ్రులను కోరింది. ఆమె తపస్సు, భక్తి మరియు నిబద్ధత చూసి శివుడు స్వయంగా ఆమెను తన అర్ధాంగిగా స్వీకరించాడు. పార్వతీ అమ్మవారు శివుని పొందిన తర్వాత కూడా గర్వించలేదు. ఆమె తన భర్తను గురువులా, సహచరుడిగా, దేవుడిగా చూసింది. అది నిజమైన భక్తి, అదే నిజమైన ప్రేమ. శివుడు కూడా ఆమెను సమాన గౌరవం ఇచ్చాడు. అందుకే ఆయన అర్ధనారీశ్వరుడు అంటారు. శివుడు మరియు పార్వతీ ప్రేమ మనకు అదే చూ చూపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే ఈ చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. మరిన్ని భక్తి కథల కోసం voice of Mahadeva channel subscribe చేయండి.